హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు మీకు అరకు నుంచి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న అరకు పైనరీ దగ్గరికి తీసుకొచ్చానండి. ఇది మనకు అరకు నుంచి జైపూర్ వెళ్ళే వేలో ఉంటుంది. ఇది మనకి మెయిన్గా ఫోటోషూట్స్కి అండ్ ప్రీ వెడ్డింగ్ షూట్స్కి, మూవీ షూట్స్కి చాలా ఫేమస్ అరకులోని ప్లేస్. దీనికైతే అడల్ట్స్కి అయితే 25 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. చిల్డ్రన్స్కి అయితే 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా ఈ లోపల చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఫోటోషూట్స్కి అయితే 1000 ఛార్జ్ చేస్తారు. బర్త్డే పార్టీస్కి అయితే 5000, పిక్నిక్స్ లాంటివి అయితే ఒక 5000, క్యాంపింగ్ టెంట్స్ అయితే పర్ హెడ్ 500లో ఛార్జ్ చేస్తారు. ఓన్లీ క్యాంప్ ఫైర్కి అయితే 500. అండ్ ఫిలిం షూట్లు ఇంకా ఏమైనా మీరు షార్ట్ ఫిలిం షూట్స్ ఇలాంటి వాటికి అయితే 20,000 ఛార్జ్ చేస్తారు. ఈ ప్లేస్ అయితే మనకి ఓన్లీ ఫస్ట్లోనైతే ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అయితే ఓన్లీ trees ఉండేదండి. కానీ ఈ ప్లేస్ ఈ మధ్య ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని దీన్ని కొంచెం డెవలప్ చేశారు. మీకు అక్కడ కనిపిస్తుంది చూసారా, అది క్యాంటీన్. ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉంది మీకు. ఇది మెయిన్గా మార్నింగ్ 6 to 8 AM ఆ టైంలో అయితే ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది సీజన్లో. అన్ సీజన్లో రైనీ సీజన్లో అండ్ సమ్మర్లో కూడా ఈ ప్లేస్ కొంచెం మీకు ఈ trees ఉండడం వల్ల చల్లగా ఉంటుంది. ఈ ప్లేస్ మొత్తం మీకు పైనరీ trees ఉండడం వల్ల ఈ ప్లేస్ కొంచెం చల్లగా ఉంటుంది అనమాట. అండ్ మెయిన్గా అరకు వ్యాలీలోని ఇలాగ బల్క్గా పైనరీస్ అన్నీ ఎక్కడా లేవు. సో అందుకని ఈ ప్లేస్ కొంచెం బాగా డెవలప్ అయింది టూరిస్ట్ స్పాట్గా. అండ్ అసలు యాక్చువల్లీ పైనరీ trees అంటే తెలుగులో ఏమంటారు అని సెర్చ్ చేశాను, కానీ తెలుగులో కూడా పైనరీ అని అంటారంట. పిల్లలకైతే ప్లే ఏరియా కూడా ఉంది. అండ్ ఈ ప్లేస్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు. మెయిన్గా ఈ ప్లేస్ అయితే ఈ చెట్లు ఇంత హైట్గా ఉండడం, ఒకే దగ్గర బల్క్గా ఉండడం ఈ ప్లేస్ కొంచెం బాగా డెవలప్ అయిందండి, టూరిస్ట్ స్పాట్ అయింది. ఈ ప్లేస్కి బ్యాక్ సైడ్ రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. ఆ ప్లేస్లోని మీకు ఫోటోషూట్స్ కూడా బాగా అవుతాయి. ఈ ప్లేస్లో అయితే మనకి చాలా మూవీ షూటింగ్స్ అయ్యాయండి. మీకు ఎగ్జాంపుల్కి పరుగు అండ్ రణం మూవీస్లో ఈ ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా చాలా మూవీస్, ఓల్డ్ మూవీస్ చాలా వరకు ఈ ప్లేస్లో షూటింగ్స్ అయితే అయ్యాయి. మీకు ఇందాక చెప్పాను కదా క్యాంపింగ్ టెంట్స్ అని. సో క్యాంపింగ్ టెంట్స్ ప్లేస్ అయితే సపరేట్గా ఉందండి. అంటే టూరిస్టులతో డిస్టర్బెన్స్ లేకుండా సపరేట్గా ప్లేస్ పెట్టారు. ఫ్యామిలీలో ఉన్న పిల్లలందరినీ తీసుకుని వచ్చాను. ఇగో మా అన్నయ్య వాళ్ళ కొడుకు నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు. మీరు అరకు వచ్చినప్పుడు మాత్రం ఈ ప్లేస్ మిస్ అవ్వదండి, చాలా బాగుంటుంది ప్లేస్ మీకు ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి అయితే.
ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. మీకు అరకునే కాదు, అరకు సరౌండింగ్లో ఉన్న అన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.